అక్క వాళ్ళు అర్థం చేసుకుంటలేరు, ఉన్న వాళ్ళందరూ దూరం అయిపోయారు. ఇప్పుడు అట్లీస్ట్ నా సబ్స్క్రైబర్స్ కూడా నన్ను అర్థం చేసుకుంటలేరు, ఎందుకు సనకి ఇట్లా చేస్తుంది తెలియదు. ఒక తరపు నుంచి ట్రోల్స్ ప్రతిదీ తిరుగుతుంది నా మైండ్. ఇట్లనే చచ్చిపోవాలనిపిస్తుంది నాకు. వాడితో లొల్లైనా సరే నేనున్నా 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 అని. ఇప్పుడు నేను ఎవ్వరు కనిపిస్తలే నాకు, జస్ట్ నేను తాళి కట్టుకున్నందుక.
అవునే బేబీ, ప్రేమ
మీరు ఎవరు హర్ట్ చేయలేరు అక్క, నేనే అందరు హర్ట్ చేస్తున్నా, నేనే ఒప్పుకుంటున్నా కదా, అందుకోసమే నేను ఉండాలనుకోవట్లేదు అక్క, నేను చచ్చిపోదామని ఫిక్స్ అయినా. నిజంగా నేను
బేబీ నువ్వు ఏడవకు బేబీ, నాకు ఏడుపు వస్తుంది. ఏమైంది అంతగానో నాతో ఎప్పుడు నువ్వు ఇట్లా మాట్లాడు
ఒక తరపు నుంచి పైసలు ఇష్యూ, ఒక తరపు నుంచి ఇంట్లో దెంగుతారు, బయట వాళ్ళు అట్లనే మాట్లాడతారు, మీరు అట్లనే మాట్లాడతారు, ఇంకా నేను ఎందుకు చెప్పవా ఉండే.
ఎప్పుడైనా నీ
ఇంకోసారి నీ లైఫ్లో కూడా నేను కనిపించను, మీరు వచ్చి నాతో మాట్లాడినా సరే ఓకేనా? వస్తే చూడ్డానికి నా సావుకే రండి, ఎక్కడున్నా హ్యాపీగా ఉండు. డే వన్ నీకు ఇదే చెప్పిన, ఇప్పుడు నీది నాది మొత్తం స్టోరీ ఎండ్ అయిపోతుంది కాబట్టి కూడా చెప్తున్నా. I love you, ఎక్కడున్నా జాగ్రత్తగా ఉండు. Hi hello guys, welcome back to our channel. It's me crazy Sana. So ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, నేను చాలా కామెంట్లు చూసిన, చాలా అంటే చాలా ఎట్లా పెడుతున్నారు అంటే చిల్లరదానా, లోఫర్దానా, మీకు సిగ్గు లేదా, ఇంకొకరితో వెళ్ళిపోయినా అది ఇది అని చెప్పి చాలా అంటే చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయి. అసలు నేను నిజంగా ప్రాంక్ చేసిన అంతే, నేను కావాలని ఏం చెయ్యలేదు. ఎందుకు చేసిన అంటే, వాడు నా మీద ప్రాంక్ చేస్తే ఒకలాగా, నేను వాడి మీద ప్రాంక్ చేస్తే ఒకలా చేస్తున్నాడు. వాడు అమ్మాయిలతో తిరగవచ్చు, అమ్మాయిలతో మాట్లాడవచ్చు, అట్లీస్ట్ నేను జస్ట్ తాళి కట్టుకొని పెళ్లి చేసుకున్నా అది ఇది అని చెప్పి మాట్లాడితే నా మీద చాలా రివర్స్ మాటలు మాట్లాడేసి, నువ్వు చిల్లరదానివి, నీ బతుకెంత, నువ్వు అవకాశం ఎంత, అది ఇది అని మాట్లాడిండు. నాకు చాలా అంటే చాలా బాధ వేస్తుంది గైస్. అసలు నేను ఎందుకు ఇంకా బతుకున్నాను అనిపిస్తుంది. నాకు అక్కడ ఫ్యామిలీ సపోర్ట్ లేదు, బాయ్ ఫ్రెండ్ సపోర్ట్ లేదు, అక్క వాళ్ళు ఎవరు సపోర్ట్ చేయట్లేదు, అసలు నాకు ఎవ్వరు సపోర్ట్ చేయట్లేదు గైస్. ఎంత బాధ అనిపిస్తుంది నాకు. నాకు అసలు ఏం అర్థమవుతలేదు, టైం ఎంత అవుతుంది, నాకు ఎంత పిచ్చి లేస్తుంది తెలుసా అసలు. లిటరలీ చాలా ఏడుపు వస్తుంది నాకున్న టెన్షన్స్ వల్ల. ఒక సైడ్ నుంచి నేను చేసుకున్న ఫైనాన్షియల్గా నేను కరెక్ట్ ఉండలేకపోతున్నా, ఈ రిలేషన్స్ కూడా బాగాలేవు. అసలు ఏం అర్థం అవుతలేదు నాకు. అసలు ఏం చేయాలి నేను నా లైఫ్లో? అన్నీ కోల్పోతున్నాయి, ఒక్కొక్కటి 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 అన్నీ. మా ఇంట్లో తిట్లు పడుకుంటా అయినా సరే యూట్యూబ్ వదలొద్దు అని చెప్పి వీడియోస్ చేస్తున్నా. ఇటు చూస్తే వీడు ఇట్లా చేస్తున్నాడు, అక్క వాళ్ళు అర్థం చేసుకుంటలేరు, ఉన్న వాళ్ళందరూ దూరం అయిపోయారు. ఇప్పుడు అట్లీస్ట్ నా సబ్స్క్రైబర్స్ కూడా నన్ను అర్థం చేసుకుంటలేరు, ఎందుకు సనకి ఇట్లా చేస్తుంది, నేను చేస్తున్నా అంటే ఒక రీజన్ ఉంటుంది, అది కూడా ఎవరు అర్థం చేసుకోలేకపోతున్నారు. నేను ఎందుకు, నేను అంత పాపం ఏం చేసినా నాకు అర్థమవుతలేదు. ఒక తరపు నుంచి ట్రోల్స్ ప్రతిదీ తిరుగుతుంది నా మైండ్లో, ఇట్లనే చచ్చిపోవాలనిపిస్తుంది నాకు. సో కొంతమందికి కాల్ చేద్దాం అనుకుంటున్నా, చేసి ఫైనల్గా మాట్లాడదాం అనుకుంటున్నా వాళ్ళతోటి ఈరోజు. ఫస్ట్ నా అనుకునే పర్సన్ మోనికకి చేస్తున్నా. అసలు లైఫ్ ఏం అర్థమవుతలేదు గైస్ నిజంగా.
హలో.
హలో.
హలో చెప్పే.
ఏం చేస్తున్నావు అక్క?
ఏం లేదే, వంశీగాడి బర్త్డే ఉంది కదా, పార్టీకి వచ్చిన ఇక్కడికి. చెప్పురా, ఏమైంది? డల్ వస్తుంది వాయిస్, అంత ఓకేనా?
ఏం లేదక్క, నాకు ఇవన్నీ ఏం అర్థమవుతలేవు మౌనిక అక్క.
ఎందుకు ఏడుస్తున్నావే?
నా వల్ల అయితలేదు అక్క ఇవన్నీ టెన్షన్లు. ఒక దగ్గర నుంచి ఫైనాన్షియల్గా, ఒక దగ్గర నుంచి ఇంట్లో ప్రెజర్, ఒక దగ్గర నుంచి సాయిగాడు, ఒక దగ్గర నుంచి నువ్వు పండు కూడా నన్ను అర్థం చేసుకుంటలేరు. ఇంకా నాకు ఎవరున్నారు అక్క నన్ను అర్థం చేసుకోనీకి చెప్పవా? నా అనుకున్న సబ్స్క్రైబర్స్ కూడా నన్ను అర్థం చేసుకుంటలేరు. నేను ఏదో జస్ట్ ప్రాంక్ చేసిన అంతే. వాడు నిజంగా ఇంకా నన్ను లవ్ చేస్తుండా లేదా అని చెప్పి తెలుసుకోవడానికి నన్ను ఎన్ని మాటలు అంటారు అక్క అందరూ.
వస్తే పండు తాళి కట్టుకుంది అంటే అది వంశీగాడి కోసం నేను అర్థం చేస్తా అని చెప్పి కట్టుకుంది. కానీ నువ్వు వేరే వాడు ఉన్నాడని చెప్పి కట్టుకునేసరికి మేము యాక్సెప్ట్ చేయలేము అంతే. అంతే తప్ప ఈ రోజు కాకుండా రేపైనా మళ్ళీ మన అంతా బాగానే ఉంటది కదా, నేను వదిలేస్తాం అని తొందరగా.
లేదక్క, నాకు ఉండాలనిపించట్లేదు.
మరి ఎందుకు ఏడుస్తున్నావు అంతగానం? దూరం ఉన్నప్పుడు ఎందుకు టెన్షన్ పెడతావు సనా?
లేదక్క, నాకు ఎట్లనో అనిపిస్తుంది, నాకు అంత బాధ అవుతుంది. ఒక్కదాన్నే ఉన్న రూమ్లో అట్లీస్ట్ ఎవరు కాల్ చేసి తిన్నావా ఏం చేస్తున్నావు అని చెప్పి అడిగే వాళ్ళు కూడా లేరు అక్క నాకు. చెప్పు నువ్వు. ఒకప్పుడైతే ప్రతి ఒక్కరు నన్ను చూసుకున్నారు, వాడితో లొల్లైనా సరే నేనున్నా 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 అని.
కోపం ఉంది నీ మీద అంతే. ఈ రోజు కాకుండా
ఇప్పుడు నేను ఎవ్వరు కనిపిస్తలే నాకు, జస్ట్ నేను తాళి కట్టుకున్నందుక.
అవునే, నేను ఇప్పుడు ఏమంటున్నా, నువ్వు వస్తే నువ్వు అట్లా ఫోన్ అరే నేను sai గారు ఆ విషయంలో sai గారు సఫర్ అవుతుందంటే sai గారి విషయంలో నేను ఇదైపోతా కదా, నేను sai గారి వరకే ఉంటా కదా, నీకు తెలుసు. మరి వాడు బాధ పెడితే నేను తీసుకోలేను కదా సనా.
నేను బాధపడుతున్నా కదా అక్క,
నువ్వు బాధ పెడితే నేను ఇప్పుడు నువ్వు బాధ పెడితే నేను తీసుకోలేకపోతున్నా. సరే నేను ఏమైనా తెలిసి తెలియకుండా హర్ట్ చేస్తుంటా, రియల్లీ సారీ. నువ్వు బాధ పడకు.
మీరెవరు హర్ట్ చేయలేరు అక్క, నేనే అందరూ హర్ట్ చేస్తున్నా, నేనే ఒప్పుకుంటున్నా కదా. అందుకోసమే నేను ఉండాలనుకోవట్లేదు అక్క, నేను చచ్చిపోదామని ఫిక్స్ అయినా. ఏం టార్చర్ అక్క నాకు. ఎప్పుడైనా నేను ఇంతలా చేస్తున్నానా, నేను ఇంత తెగించి చేస్తున్నా అంటే దానికి ఏదో ఒక రీజన్ ఉంటుంది అక్క.
పిచ్చి తెంగిందా నీకు? ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు సస్తా గిస్తా అని? ఏం మాట్లాడుతున్నావు సనా? దిమాగ్ ఖరాబ్ అయిందా? ఆ?
ఒక్కదాన్నే పిచ్చి దానిలో రూమ్లో ఉన్నా, ఎవ్వరు లేరు.
ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావే? జీవన్ గారు నీ పక్కన పెట్టొచ్చిన కదా, నీకు రమ్మంటే రానన్నావు, నా మూడు బాగాలేదు, నీ తమ్ముడు రాంది నేను ఎందుకు వస్తా, ఆ వాడు నన్ను వద్దనుకుంటున్నా అని చెప్పి నువ్వు నువ్వు సఫర్ అవుతావు, నువ్వు నువ్వే వాడిని మళ్ళీ దూరం చేస్తావు, నువ్వు నువ్వే వీడియోలు కొట్టి వాడిని ఇది చేస్తావు, మళ్ళీ నీకేంటి
వద్దక్క, మీరు ఎక్కడున్నా మీరు హ్యాపీగా ఉండండి, వాడిని మంచిగా చూసుకోండి. ఇదొక్కటే నేను కోరుకుంటున్నా మౌనిక అక్క.
ఇలా టెన్షన్ పెట్టకు సనా, దూరం చూసుకుంటే టెన్షన్ పెట్టద్దే.
సారీ అక్క, నేను ఇన్ని రోజులు నేను ఇబ్బంది పెట్టినా, నేను మొన్న కూడా ఆ మాట నేను అనాల్సింది కాదు. సారీ అక్క, ఇంకోసారి అసలు నా లైఫ్లో మీకు కాల్ రాదక్క.
భయం.
పండుగ కూడా ఫోన్ చేసి మాట్లాడదాం అనుకుంటున్నా. నా లైఫ్లో ఇంపార్టెంట్ పర్సన్స్ అంటే వీళ్ళే, వీళ్ళు తప్ప నాకు ఎవ్వరు లేరు.
హలో.
హలో,
ఆ అన్న.
నేను మాట్లాడుతున్నా సనా,
ఆ బేబీ.
నీకు ఒక మాట చెప్దామని ఫోన్ చేసిన.
చెప్పు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నా లైఫ్ ఏందో నాకు అర్థం అవ్వడం లేదు.
ఉమ్.
ఇవన్నీ వదిలేసి నేను చచ్చిపోదాం అనుకుంటున్నా పండు.
ఏమైంది? ఎర్రి పూకులో మాట్లాడకు.
ఎర్రిపుకులా మాట్లాడకు అంటే అట్లీస్ట్ నన్ను యాజ్ అ ఫ్రెండ్గా నువ్వు కూడా అర్థం చేసుకోలేకపోతున్నావు, మౌనికక్క అర్థం చేసుకుంటలేదు, మా ఫ్యామిలీ మెంబర్స్ అర్థం చేసుకుంటలేరు, ఎవ్వరు అర్థం చేసుకుంటలేరు, సబ్స్క్రైబర్స్ కూడా నన్ను ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడుతున్నారు.
ఏ నేను ఏమన్నా చేసిందా నిన్ను? అసలు ఏమైంది బేబీ?
నా వల్ల అవ్వడం లేదే,
అసలు ఏమైంది ఈ టైంలో ఫోన్ చేసినావు? ఏమైంది? ఎక్కడున్నావు?
నాకు ఎంత బాధ వేస్తుంది తెలుసా. ఒక్కదాన్ని ఉన్న పక్కన ఎవ్వరు కూడా లేరు,
ఎందుకమ్మా, ఎందుకంత బాధ? ఏమైంది? బోల్ బేబీ, క్యా హువా?
నా వల్ల అవ్వట్లేదురా నాకు నిజంగా. నేను
బేబీ నువ్వు ఏడవకు బేబీ, నాకు ఏడుపు వస్తుంది. ఏమైంది అంతగానో? నాతో ఎప్పుడు నువ్వు ఇట్లా మాట్లాడు నాకు.
అన్ని ప్రాబ్లమ్స్ పెట్టుకున్నా నా తలపైన. ఒక తరపు నుంచి పైసలు ఇష్యూ, ఒక తరపు నుంచి ఇంట్లో దెంగుతారు, బయట వాళ్ళు అట్లనే మాట్లాడతారు, మీరు అట్లనే మాట్లాడతారు. ఇంకా నేను ఎందుకు చెప్పవా ఉండి?
బేబీ ఎక్కడున్నావు? నేను మేము చేసుకుని చెప్పుకో. నేను ఎప్పుడన్నా అట్లా మాట్లాడానా బేబీ నేను నీతోని? నువ్వు ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు? నాకు కోపం తెప్పిస్తున్నావు.
నాకు నువ్వు మౌనికక్క ఇంపార్టెంట్ పర్సన్స్ నా లైఫ్లో కాబట్టి మీకు కాల్ చేసి చెప్తున్నా. మీరు ఎక్కడున్నా హ్యాపీగా ఉండండి.
ఏ నువ్వు ఎక్కడున్నావు ఫస్ట్ చెప్పు.
నేను ఇక్కడ నుంచి ఎవరిని డిస్టర్బ్ చేయను. ఇక్కడ నుంచి నా దగ్గర నుంచి మీకు ఏ టార్చర్ కూడా రాదు, ఓకేనా?
నువ్వు అలా మాట్లాడికే నాకు షివరింగ్ వచ్చేస్తుంది.
లేదే నువ్వు
ఊకే ఫోన్ చేస్తా, ఫస్ట్ ఫోన్ పెట్టు నువ్వు.
ఇంకో పర్సన్కి కాల్ చేద్దాం అనుకుంటున్నా. ఈ పర్సన్ వల్లనే ఇదంతా అయ్యింది.
చెప్పమామా,
హలో,
చెప్పమామా,
నేను సన మాట్లాడుతున్నా.
చెప్తానా?
ఒక 1 minute time ఇవ్వగలుగుతావా నాకు?
చెప్పు ఏందో.
ఏం లేదు, ఇన్ని రోజులు నిన్ను ఇంతలా సతాయించిన కదా,
ఉమ్.
దానికి నేను నీకు సారీ చెప్పాలనుకుంటున్నా.
ఎందుకేమైంది నీకు?
నాకేం కాలేదు కానీ నన్ను అర్థం చేసుకునే వాళ్ళు ఎవరు లేరని చెప్పి నాకు ఈరోజు అర్థమైంది.
ఇట్లా అంటే ఎందుకు ఏడుస్తున్నావు?
నార్మల్గానే ఏడుస్తున్నా నేను. మా ఇంట్లో వద్దనుకొని అన్ని అనుకొని వీడియోలు కొట్టుకొని పిచ్చిదాన్ని అన్నీ చేసుకున్న తర్వాత నేను ఒక్క ప్రాంక్ చేసేసరికి నేను మీకు ఒక చిల్లర దాని లెక్క ఏదో లోఫర్ దాన్న అన్నన్ని మాటలు అనేసిర్రు నన్ను అందరు కలిసి. ఓకే, నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోలేవు చూడు. నిజంగా ఎవరితో పెళ్లి చేసుకున్నట్టు నాతో బిహేవ్ చేసి మాట్లాడి ఏదేదో మాట్లాడినావు చూడు, నాకు చాలా హర్టింగ్ అనిపించింది అది. సో ఇన్ని డేస్
అంటే నేను పని ఎందుకు చేస్తాను అట్లా చూస్తావు ఒకవేళ ప్రాంక్ అని తెలియకుండా?
నిన్ను టార్చర్ చేసినానో ఇబ్బంది పెట్టినానో ఏదో నాకు తెలియదు. సో నేను సారీ చెప్దాం అనుకుంటున్నా. సో నేను ఈరోజు ఫిక్స్ అయిపోయినా నేను చచ్చిపోదామని చెప్పి, ఇవన్నీ సెట్ కావు నా లైఫ్లో అని చెప్పి నాకు ఈరోజు అర్థమవుతుంది. అన్నీ కాదనుకొని ఒక్కడు ఎంబడి పడుకుంటా చేస్తే చులకన అయిపోతా.
పిచ్చా సనా, ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా?
నువ్వు పిచ్చా సనా అనకు నాన్న, అర్థమవుతుందా?
ఆ, మరి
నేను నా బాధ ఏదో నీకు చెప్పుకుంటున్నా. ఆ మాత్రం కూడా టైం ఇయ్యనంటే కట్ చేసేసాయి. ఇంకోసారి నా లైఫ్లో కూడా, ఇంకోసారి నీ లైఫ్లో కూడా నేను కనిపించను.
నేను కట్ చే
మీరు వచ్చి నాతో మాట్లాడినా సరే ఓకేనా? వస్తే చూడ్డానికి నా సావుకే రండి, ఎక్కడున్నా హ్యాపీగా ఉండు.
నేను కట్ చేయాలనుకుంటే ఎప్పుడో కట్ చేస్తుండే.
ఫైనల్ నీకు ఒక మాట చెప్దాం అనుకుంటున్నా సాయి,
సనా,
ఎక్కడున్నా హ్యాపీగా ఉండు, ఓకేనా?
నేను అదే కోరుకున్నా కానీ
నేను అదే కోరుకుంటున్నా. ఇప్పుడు చెప్తున్నా కదా నేను, ఇన్ని డేస్ ఏదో ఏదో అనుకున్నా.
నేను నీకు ఎప్పుడో కోరుకున్నాను నువ్వు ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలని.
ఓకే, నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోలేవు, చేసుకోవు కూడా ఇంకా ఫ్యూచర్లో అనే అనిపిస్తుంది నాకు.
సరే sai,
నీకు అనిపిస్తుంది కదా.
ఈరోజు నుంచి నేను ఎవరి లైఫ్లో కనిపించను. నేను చచ్చిపోదామని ఫిక్స్ అయినా. నేను నీలాగా భయపడిచ్చి సైలెంట్గా ఉండను.
నువ్వు భయపెట్టించే మనిషి.
నేను నిజంగా చచ్చిపోదామని చెప్పి నీకు కాల్ చేసిన, లాస్ట్ అండ్ ఫైనల్ నీతో మాట్లాడదామని చెప్పి, అంతే, దాని తప్ప ఇంకేం లేదు.
చచ్చిపోయింది.
సో ఫైనల్ నీకు ఒక మాట చెప్తా. డే వన్ నీకు ఇదే చెప్పిన, ఇప్పుడు నీది నాది మొత్తం స్టోరీ ఎండ్ అయిపోతుంది కాబట్టి కూడా చెప్తున్నా. I love you. ఎక్కడున్నా జాగ్రత్తగా ఉండు, ఓకేనా? సో ఎవరికి నేను కనిపించను గైస్, నిజంగా ఇది చెప్పాలంటే. నేను నా ఫీలింగ్స్ ఎన్నిసార్లు ఎంతమందికి చెప్పుకున్నా నన్ను ఎవ్వరు అర్థం చేసుకునేటోళ్ళు లేరు అని చెప్పి నాకు క్లారిటీగా అర్థమైపోయింది. సో నా అనుకున్న వాళ్ళు నా లైఫ్లో ఉన్నారంటే వీళ్ళు ముగ్గురు, వీళ్ళకి చెప్దామని ఫిక్స్ అయినా ఈ మాట చెప్పేసిన, వాళ్ళకి చచ్చిపోతా అది ఇది అని చెప్పిన, కానీ నేను చచ్చిపోను గైస్, నేను ఏం చేసుకోను. జస్ట్ వాళ్ళకి నేను ఇట్లా మాట్లాడితే ఎట్లా రియాక్ట్ అవుతారు అనుకున్నా. ఇద్దరు మాత్రం నా మీద ప్రేమ ఉన్నట్టు మాట్లాడిండు. ఈ అబ్బాయి మాత్రం ఎట్లా మాట్లాడిండు, ఓకే ఓకే అని చెప్పి మాట్లాడిండు. ఇప్పుడు ఫోన్ చేస్తుండు, ఇప్పుడు ఫోన్ చేస్తే నేను ఎందుకు లిఫ్ట్ చేస్తాను మళ్ళీ ఇన్ని మాటలు మాట్లాడుతా. ఇంత తగ్గి ఫోన్ చేసినా సరే అదే అదే గుచ్చి గుచ్చితో ఒక మనిషికి ఎట్లుంటుంది. సారీ గైస్, నిజంగా నేను మిమ్మల్ని హర్ట్ చేసి ఉంటే I'm really sorry. నేను జస్ట్ అది ప్రాంక్ మాత్రమే చేసిన అంతే, దాని తప్ప ఇంకేం లేదు. ఇంతమంది బ్యాడ్ కామెంట్స్ చేస్తున్నారు, నాకు ఎంత బాధ చేస్తుంది తెలుసా. నేను ఎవరికి ఏం చెప్పుకోలేకపోతున్నా ఒక తరపు నుంచి. నాది కూడా తప్పే, కానీ నేను చేస్తున్నా అంటే దానికి ఒక రీజన్ ఉంది, వాడికి అర్థం కావాలని చేస్తున్నా. ఇప్పుడు కాల్స్ మీద కాల్ చేస్తే నేనేం మాట్లాడాలి? ఓకే I love you అంటే ఓకే అని చెప్పి కట్ చేసిన అంటే దానికి అర్థం ఏంటి? I'm really sorry guys మిమ్మల్ని హర్ట్ చేసి ఉంటే.